ఇటీవల టెస్టులో team india ప్రదర్శన చాలా పేలవంగా ఉంది. స్వదేశంలో న్యూజిలాండ్ చేతిలో వైట్ వాష్ కావడంతో పాటు బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలోనూ 1-3 తేడాతో ఓడిపోయింది. ఈ నేపథ్యంలో ఇటీవల జరిగిన వార్షిక సర్వసభ్య సమావేశంలో bcci పలు కీలక నిర్ణయాలు తీసుకున్నట్లుగా తెలుస్తోంది. విదేశీ పర్యటనల సమయంలో ఆటగాళ్లు తమ కుటుంబాలతో కలిసి ఎక్కువ కాలం ఉంటే అది వారి ప్రదర్శనపై ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తోందని bcci భావిస్తోందట. అందువల్ల ఆటగాళ్లతో కుటుంబాలు గడిపే సమయాన్ని పరిమితం చేస్తూ 2019కి ముందు ఉన్న రూల్ని మళ్లీ ప్రవేశపెట్టాలని బోర్డు భావిస్తోన్నట్లు సమాచారం. 45 రోజుల విదేశీ పర్యటనలో 2 వారాల పాటు ఆటగాళ్లతో పాటు కుటుంబాలు, ముఖ్యంగా భార్యలు మాత్రమే ఉండేందుకు bcci అనుమతిస్తోంది. అంతేకాదు, ఇకపై ప్రతి ఆటగాడు జట్టులోని ఇతర సభ్యులతో కలిసి జట్టు బస్సులోనే ప్రయాణించాల్సి ఉంటుంది. ఎవరికిష్టం వచ్చినట్లుగా వారు ఒంటరిగా ప్రయాణించడం ఇక కుదరదు. దీనివల్ల జట్టులో ఐక్యత, స్ఫూర్తిని పెంపొందుతుందని భావిస్తున్నారు. విమాన ప్రయాణ సమయంలో 150 కిలోల బరువు దాటితే ఆటగాళ్ల లగేజ్కి bcci చెల్లించడం మానుకోవాలని నివేదిక పేర్కొంది. ఆ ఖర్చును ఆటగాళ్లు స్వయంగా భరించాలని కోరారు.